భారతదేశంలోనే గీతాస్తూప నిర్మాణకర్త, గీతాస్తూపాన్ని నిర్మించినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. ఆ గీతాస్తూపానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ తెలుసుకుందాం. ఆయన ఎవరో కాదు, వేణుగోపాల స్వామి.
నమస్తే అండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. మనకి చూస్తూ ఉండేటటువంటి అనేకమైన నిరాశ నిస్పృహలకు, మనోదౌర్బల్యానికి పరాకాష్ట ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచన రావటం. అట్లాంటి ఆలోచన వచ్చినటువంటి అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు ఏ మాయలు చేయకుండా గీతోపదేశం చేశాడు. భగవద్గీతను వినగానే లేచి నిలబడి, కృష్ణ కరిష్యే వచనం తవ, నువ్వేం చెప్తే అది నేను చేస్తాను అని చక్కని కర్తవ్య ఉన్ముఖుడయ్యాడు. యుద్ధరంగంలో నిలబడ్డాడు, యుద్ధాన్ని జయించాడు, అనేకమైన సంపదలను అనుభవించాడు. అంటే మనకి చరిత్రనే సాక్ష్యం. భగవద్గీత మనకెంత బాగా ఉపయోగపడుతుంది అనేటటువంటి విషయాన్ని ఇప్పుడు నేను మీకు చెప్పాను. అట్లా దీన్ని ఎట్లా ఉపయోగించుకుంటారంటే, ప్రధాన ద్వారం దగ్గర ఒకవైపేమో QR code ఉంటుంది. ఈ రోజుల్లో QR కోడ్ స్కాన్ చేయడం అనేది ప్రతి ఒక్కరికి తెలిసిపోయింది. గ్రామాల్లో కూడా QR కోడ్ స్కాన్ చేయొచ్చు. ప్రక్కన ఇంకొక వైపేమో స్పిన్నర్ ఉంటుంది, దాన్ని తిప్పినా QR కోడ్ స్కాన్ చేసినా ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఒక్కొక్క శ్లోక నెంబర్ వస్తుందన్నమాట. ఆ నెంబర్ని జ్ఞాపకం పెట్టుకొని లోపలికి వెళ్ళి లోపల స్తూపంలో 700 శ్లోకాల ప్లేట్స్ ఉంటాయి రాయబడి. ఆ వారి శ్లోకం నెంబరు ఎక్కడుందా అని శ్లోకాన్ని వెతుక్కుంటారు. శ్లోకం ఒక్కసారి చూడగానే దాని క్రింద 2 QR codes ఉంటాయి, ఒకరు ఇంగ్లీష్ వారికి, ఒకరు తెలుగు వారికి. ఆ శ్లోకపు QR కోడ్ని మళ్ళీ స్కాన్ చేస్తే నా వీడియో ఓపెన్ అవుతుంది. ఆ వారికి వారి ఫోన్లో వీడియో ఓపెన్ అయ్యి ఆ శ్లోకం, శ్లోకార్థం, శ్లోకం ద్వారా కృష్ణుడు మనకిచ్చే సందేశం, భగవద్గీత సారాంశం అంతా కూడా ఒక 10 నిమిషాల్లో సామాన్యుడి కూడా అర్థమయ్యేటట్టుగా రికార్డ్ చేయబడినటువంటి వీడియోస్ అన్నమాట. అది వింటే ప్రతి ఒక్కరికి, మనకి మహాత్మా గాంధీ నుండి చిన్నజీయర్ స్వామి వారి వరకు చాలామంది అనేక సార్లు మనకి చెప్పారనమాట. నీలో ఏ విధమైనటువంటి సందేహము, సంశయము, నిరాశ, నిస్పృహ ఎప్పుడు కలిగినా సరే భగవద్గీత ఏదో ఒక పేజ్ ఓపెన్ చేస్తే ఆ పేజీలో నువ్వు మొట్టమొదట చూసేటటువంటి శ్లోకమే నీకు సమాధానాన్ని ఇస్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది అని చెప్పినటువంటి ఎన్నో రకాలైనటువంటి వాస్తవాలు మనం విన్నాం. అట్లాంటి అద్భుతమైనటువంటి సందేశం కృష్ణుడి ద్వారా వారికి తప్పకుండా లభిస్తుంది. ప్రస్తుత ఆ పరిస్థితుల్లో వారిలో మనస్సులో ఉండే సంశయాలన్నింటికీ కూడా సందేహాలన్నింటికి కూడా సమాధానం లభిస్తుంది. తద్వారా మనోధైర్యాన్ని పొందుతారు. ఆ రకంగా ఒక ఉత్సాహభరితమైనటువంటి భగవద్గీతను వినేటటువంటి ఒక పరిస్థితిని కల్పించేటటువంటి ఒక అద్భుతమైన నిర్మాణాన్ని మనం ఈ గ్రామంలో ప్రారంభం చేశాం. దీని ఉద్దేశ్యం, దీన్ని చూసి ప్రతి గ్రామాల్లో, ప్రతి పల్లెల్లో, ప్రతి క్షేత్రాల్లో కూడా భగవద్గీత స్తూపాలు నిర్మాణం కావాలి. వేలాది మందికి, లక్షలాది మందికి భగవద్గీత పరిచయం ఏర్పడాలి. ప్రతి ఒక్కరిలో కూడా మనోధైర్యము, కర్తవ్య ఉన్ముఖత ఏర్పడటం కోసమని అదే ప్రధాన ఉద్దేశంగా మనం ఈ గీతాస్తూపాన్ని, భారతదేశంలో తొలి geethastupam, ప్రపంచంలో రెండవ geethastupam.
మొదటిది ఎక్కడ ఉంది? అంటే మొదటి స్తూపం, geethastupam ఏ దేశంలో ఉంది?
మొదటి స్తూపం అమెరికాలో 5 ఏళ్ల క్రితం ఆర్కెన్సా స్టేట్ బెంటన్విల్ అనే గ్రామంలో కట్టాం. ఈ 5 ఏళ్లలో అక్కడ చూసినటువంటి అద్భుతమైన మార్పును గమనించి మన దేశంలో మనమే మొట్టమొదట కట్టి నమూనాగా అందరికీ అందిద్దామని ఈ ప్రయత్నాన్ని కొనసాగించాం. ఇప్పటికే
అంటే తెలంగాణలోనే ఈ యాదాద్రి భువనగిరి జిల్లాలోనే గీతాస్తూపాన్ని నిర్మించాలనే ఆలోచన మీకు ఎట్లా వచ్చింది?
జీడికల్లు మా స్వగ్రామం. ఈ జీడికంటి దారిలో ఉన్నటువంటి ఈ గ్రామం, ఈ క్షేత్రం అంతా కూడా మా అభిమాన క్షేత్రం కనుక ఈ గ్రామం నుండి ప్రారంభం చేసాం. ఈ గ్రామం నుండి ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అంతటా ప్రాకాలి అనేటటువంటిది మా కోరిక.
అంటే గీతాస్తూపానికి కావాల్సినటువంటి ఆ శ్లోకాలన్నీ కూడా భగవద్గీత నుంచి వెళ్ళి తీసుకున్నారు. మొత్తం ఈ గీతాస్తూపంలో ఎన్ని శ్లోకాలు స్కాన్గా చేయబడి ఉన్నాయి?
భగవద్గీతలో 700 శ్లోకాలు ఉంటాయి. 700 శ్లోకాలని మేము తెలుగులో, ఇంగ్లీష్లో అంటే మొత్తం 1400 వీడియోస్ తయారు చేసి వాటి QR కోడ్స్ని ఇక్కడ అమర్చామన్నమాట.
అంటే ఇంగ్లీష్ వారికి ఇంగ్లీష్ వీడియో వస్తుంది, తెలుగు వారికి తెలుగు వీడియో వస్తుందా?
ఓఎస్. అంతేకాకుండా ఇప్పుడు మళ్ళీ ప్రారంభం చేసాం ఒక 16 భాషల్లో దాన్ని చేసేటటువంటి ఒక కార్యక్రమాన్ని కూడా ఒక 5-6 నెలల క్రితం ప్రారంభం చేసాం.
QR కోడ్ అంటే ఇప్పుడు అంతా కూడా బిజినెస్కి ఉపయోగిస్తున్నారు. QR కోడ్ మనీ ట్రాన్స్ఫర్ కావచ్చు, దానికోసం షాప్ దగ్గర. కానీ ఇది అంటే దైవభక్తిని కూడా ఇట్లా మార్చొచ్చు అనే ఆలోచన మీరు అమెరికా పోయి తెలుసుకున్నారా, లేక మీకు వచ్చిన సొంత ఆలోచన?
నాకు మొత్తం 1400 వీడియోస్ పూర్తయ్యాక వచ్చినటువంటి ఆలోచన ఒక స్ఫురణకి రాగానే అక్కడ మనకి ఉండేటటువంటి చాలామంది భక్తులు నాకు ఇంతటి కార్యక్రమాన్ని జరిపించడానికి బాగా సహకరించారు. అందులో అక్కడి వారంతా కూడా సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కనుక వారితో నా ఆలోచన చెప్పగానే వెంటనే కార్యరూపం దాల్చింది ఇది.
మొత్తం మీద అంటే ఈ లొకేషన్ని డైరెక్ట్ ఎట్లా తెలుసుకోవచ్చా, లేదా ఫోన్ల ద్వారా తెలిసిన వాళ్ళ ద్వారా తెలుసుకొని ఇక్కడికి రావచ్చా?
geethastupam అని గూగుల్లో పెడితే చాలు, మొత్తం అంతా లొకేషన్ వస్తుంది. నారాయణాశ్రమం అని ఒక వెబ్సైట్ ఉంది, అక్కడికి పెడితే గీతాస్తూప పరిపూర్ణ వివరాలన్నీ కూడా అక్కడ తెలుస్తాయి. మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు, ఇక్కడ ఎప్పుడైనా గీతాస్తూపాన్ని వినియోగించుకోవచ్చు. ఉదయం 7 నుంచి రాత్రి 7 వరకు ఎప్పుడైనా రావచ్చు.
అంటే ఇక్కడికి వచ్చేటువంటి భక్తులకు మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏంటి? అంటే ఇట్లా రావాలి, ఈ విధంగా నిష్ఠతో రావాలి, ఇట్లా ఫాస్టింగ్తో రావాలని అట్లాంటి ఏమైనా నియమ నిబంధనలు ఉన్నాయా?
నియమాలు ఏమీ లేవు. కృష్ణుడి సందేశం నాకేమిస్తున్నాడు, భగవంతుడు నాకేం చెప్పాలనుకుంటున్నాడో వినాలనే ఉత్సాహం కలిగిన ప్రతి ఒక్కరూ రావలసిందే. వచ్చి సందేశాన్ని వినండి. మళ్ళీ తర్వాత వచ్చేంత వరకు కృష్ణుడు మనకి చెప్పినటువంటి మాటను ఒక ఆచరణలో పెట్టే ప్రయత్నం చేస్తాం అన్నమాట. మళ్ళీ తర్వాత వచ్చినప్పుడు మళ్ళీ చెప్పింది మళ్ళీ ఆచరణలో పెడతాం. అట్లా ఒక అద్భుతమైనటువంటి ఆచరణాత్మకమైనటువంటి ఒక ప్రణాళిక ఇది.
అంటే ఓన్లీ ఈ శారదపేట గ్రామంతోనే ఇక్కడికే ఈ గీతా స్తూపాన్ని ఇక్కడే ఉంచుతారా, లేదంటే వివిధ జిల్లాలు వివిధ రాష్ట్రాలకి తీసుకుపోయే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇవాళే హైదరాబాద్ నుంచి ఒక కొంతమంది భజన మండలి వారంతా వస్తున్నారు. వారికి మన geethastupam చూడగానే మేము కూడా ఆ geethastupam అట్లాంటిది కట్టాలి, మాకు గైడెన్స్ ఇస్తారా అని అడిగారు. వారందరూ ఇప్పుడు సాయంకాలం వస్తున్నారనమాట. వాళ్ళంతా కూడా ఇక్కడ వివరాలన్నీ తెలుసుకుని మేము చెప్పాం, పూర్తి గైడెన్స్ ఇస్తాం, QR code supply చేస్తాం, ఎక్కడెక్కడ ఎవరెవరి ద్వారా మీకు పనుల వాళ్ళు రిఫరెన్స్ నెంబర్స్ కూడా ఇస్తాం, అన్ని వివరాలు మేము ఇస్తాం.
మనకి ఇక్కడ అంటే దేవునికి సంబంధించినటువంటి QR codes కనబడుతున్నాయి, దీన్ని ఏమైనా వివరించే ప్రయత్నం చేస్తారా?
ఇది QR code Bhagavad Gita పటం, ఒక చక్కగా ఇంట్లో గోడ మీద పెట్టుకోవాల్సినటువంటి పటం అన్నమాట. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరి చేతిలో ఇంట్లో కూడా ఫోన్స్ ఉంటున్నాయి కనుక ఇది చాలా సులభంగా అందరికీ భగవద్గీతను చెప్పేటటువంటి పటం. స్వామికి దండం పెట్టుకోవచ్చు. చుట్టూ 700 శ్లోకాల QR codes ఉంటాయన్నమాట. మీరు ఎక్కడ ఏ QR code మీద జూమ్ చేసి స్కాన్ చేసినా సరే ఒక శ్లోకం వీడియో ఓపెన్ అవుతుంది. ఆ రకంగా పిల్లలు, పెద్దలు, కుటుంబంలో అందరూ బయటికి వెళ్ళేటప్పుడో, లోనికి వచ్చిన తర్వాతనో, ఉదయం లేవగానేనో, లేదంటే రోజుకు ఒక్కసారైనా ఏదో ఒక చోట, లేదు ఒక వరుసలోనే ఉన్నాయి ఇవి, ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకాన్ని వినేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రయోగం. అంటే అందరికీ అందుబాటులో ఉండవలసినటువంటి ఒక విశేషమైనటువంటి పోస్టర్ అన్నమాట ఇది. అందరూ ఇళ్లలో పెట్టుకొని దీన్ని వినియోగించుకోండి, నిర్మాణాలు కొనసాగించండి. మొత్తం అంతా ప్రపంచమంతా భగవద్గీత మయం అయ్యేటట్టుగా మనమంతా కృషి చేద్దాం.
మొత్తం మీద మనకి ఇంతసేపు QR codes, Bhagavad Gita, తర్వాత geethastupam వివరాలు అందించారు. అంటే geethastupam లోపలి పోయిన తర్వాత మనకు సీరియల్ ప్రకారం మనకు కనబడతా ఉంది. అంటే పైన ఒక దేవుడు, తర్వాత కింది స్టెప్లో ఇంకొక దేవుడు, వాళ్ళు ఇంకా అట్లా ఉంది. దానికి సంబంధించినటువంటి విషయాన్ని స్వామి గారిని అడిగి తెలుసుకుందాం.
మొట్టమొదటినేమో గీతాచార్యుడు, గీతోపదేశం చేసినటువంటి శ్రీకృష్ణ భగవానుడు. దాని క్రింద జెండాపై కపిరాజు అని అర్జునుడి యొక్క రథం మీద ఉన్నాడన్నమాట ఆంజనేయ స్వామి యుద్ధరంగంలో. ఆంజనేయ స్వామిని కూడా మనం అక్కడ ప్రతిష్ఠింపచేసాం. తర్వాత క్రిందనేమో వ్యాస మహర్షి, ఈ సకల వాంగ్మయాన్ని అంతటిని కూడా భగవద్గీతను కూడా మానవాళికి అందించినటువంటి వారు వ్యాస మహర్షి.
మహాభారతాన్ని అందించిన వారు, పురాణాలు అందించిన వారు. అయితే వ్యాసుడు చేసినటువంటి అనేకమైన ఉపదేశాలను మన వరకు తీసుకొచ్చినటువంటి వారు మన త్రిమతాచార్యులు, ఆది శంకరాచార్యుల వారు, భగవద్ రామానుజాచార్యుల వారు, మధ్వాచార్యుల వారు. ఆ గురువులకు మనం రుణపడి ఉన్నాం. వారు చేసినటువంటి ఉపదేశములను లోకమంతా విస్తృతపరచటమే మనం వారికి చేసుకోగలిగినటువంటి గురు సేవ, ఆచార్య దక్షిణ అంటాం అనమాట. అట్లా ఆ ముగ్గురు గురువులను కూడా లోకానికి మనం పరిచయం చేయాల్సినటువంటి కనీస బాధ్యత, వారికి మనం కృతజ్ఞత సమర్పించుకోవాల్సినటువంటి కనీస బాధ్యత అందరికీ ఉంది కనుక అట్లాంటి ఒక అద్భుతమైన ఒక గురు పరంపరను మనం అక్కడ గీతాస్తూపంలో ఎక్కడా లేని విధంగా వినూత్నంగా అందిస్తూ ఉన్నాం. ఆ పరిచయం ఏర్పడాలి అందరికీ అని.
మొత్తం మీద గీతకు సంబంధించినటువంటి పుస్తకాలలోనే చదవడం కాదు, టెక్నాలజీ రంగంలో అంటే ఫోన్ వాడేటువంటి ప్రతి ఒక్కరికి కూడా గీతకు సంబంధించినటువంటి సూక్తులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో భక్తిలోకి టెక్నాలజీని అనువదించి ఇక్కడ గీతా స్తూపాన్ని నిర్మించడానికి, అంటే తెలంగాణ కాదు భారతదేశంలోనే అది శారదపేటకు గౌరవం దక్కింది. ఇట్లాంటి నిర్మాణాన్ని చేపట్టినటువంటి స్వామివారికి ధన్యవాదాలు తెలుపుతూ మళ్ళీ ఒకసారి భక్తికి సంబంధించినటువంటి ఇంకొక విషయంతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు.